విషాదకరమైన పరిస్థితులు, కన్నీటి సంద్రమైన జనము, కుటుంబము, విశ్వాసులు, ఒకవైపు పోలీసులు, మీడియా, టీవీ ఛానళ్ళు, హడావుడి వాతావరణముల మధ్య దేవుని దాసుడు దైవజనుడైన పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క పోస్ట్ మార్టం జరుగుతూ ఉంది. నిన్నటి దినాన పోస్ట్ మార్టం కొరకు మార్చురీ రూమ్కు తీసుకెళ్లారు. మార్చురీ రూమ్కు తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేసి ఉదయకాలానికి రిపోర్ట్ అందిస్తామని చెప్పారు. ఏమి రిపోర్టు, కరెక్ట్ అయిన రిపోర్టు ఏమొచ్చిందో ఇంకా నివేదికన తెలియచేయలేదు. కానీ ఆ రాత్రంతా ఆ రాత్రంతా దేవుని బిడ్డలైన వారు ఆయన మీద ప్రేమతో, అపారమైన గౌరవంతో, ఎనలేని మహోన్నతమైన శక్తి కలిగిన వ్యక్తులుగా అక్కడ నిలబడుతూ వచ్చారు. ఆ జనసంద్ర సమూహమును, జనసంద్రాన్ని చూసినప్పుడు నాకు ఒక అంటే అనిపిస్తూ ఉంది, సామాన్యంగా ఆయన చనిపోయి ఉంటే కొంతమంది వచ్చేవారు, ఓదార్చేవారు. కానీ ఆయన యొక్క డెత్ ఒక మిస్టరీగా ఉంది. కానీ ప్రపంచానికి ప్రపంచానికి తెలియచేయడం కొరకై క్రైస్తవుల యొక్క ఐక్యత, క్రైస్తవుల యొక్క ఓర్పు, క్రైస్తవుల యొక్క త్యాగం ఏంటో తెలియచేయడం కొరకై దేవుడు తనను వాడుకున్నాడేమో అనే ఒక ఆలోచన నేను భావిస్తా ఉన్నాను. అయితే ఆ మార్చురీ దగ్గర, ఆ post mortem reporter post mortem దగ్గర, ఆ రూమ్ దగ్గర వేల మంది జనసమూహం. రాజమండ్రి చరిత్రలోనే ఒక వ్యక్తికి పోస్ట్ మార్టం జరుగుతున్నప్పుడు, ఒక వ్యక్తి మరణించినప్పుడు అంతమంది రాలేదేమో అనిపించే పరిస్థితి. పోలీస్ వాళ్ళు ఎస్కాట్గా పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత తనను హైదరాబాద్ తీసుకెళ్తా ఉన్నారు. రేపు దినాన ఇరవై ఏడో తారీఖున భూస్థాపన కార్యక్రమం కొరకై ప్రజలు ఆ యొక్క భౌతిక దేహమును సందర్శించుట కొరకై తనను అక్కడ ఉంచబోతున్నారు. ఆ ప్రదేశంలో తనను ఉంచబోతా ఉన్నారు. దాని కొరకు ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు ఆ ప్రాంతంలో వారు ఉంటారు. నాలుగు గంటల నుంచి సికింద్రాబాద్లో భూస్థాపన జరుగుట కొరకై తనను తీసుకెళ్ళిపోతారు. అయితే ఆ రాజమండ్రిలో ఎంతమంది జనమండి, ఎంతమంది నిద్రలు మానేసి మాకు న్యాయం జరగాల, మాకు న్యాయం జరగాలి. ఒక సీసీటీవీ ఫుటేజ్ కనబడతా ఉంది. సీసీటీవీ ఫుటేజ్లో అది పెట్రోల్ బంక్ దగ్గర ఉంటుంది. ఆ పెట్రోల్ బంక్ దగ్గరగా సీసీటీవీ ఫుటేజ్ ఉంటే
అంటే పేరు పేరు చెప్తే కూడా అవతల భయపడిపోతారు.
ఒక కారు వేగంగా వచ్చి కొట్టినట్లు కనబడతా ఉంది.
అలాంటి అలాంటి పెద్దవాళ్ళు ఉన్నారు మన వెనక.
వేగంగా వచ్చి ఆ కారు కొట్టిన పరిస్థితులు ఆ సీసీటీవీ ఫుటేజ్ కనబడతా ఉంది.
ఆయన పేరు యేసు. రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన.
తను అలా పడిపోయాడు అనేది ఆ దృశ్యం కనబడుతుంది. ఇంకా దానికి సమ సంబంధించిన సమగ్రమైన దర్యాప్తు అనేది, ఇన్వెస్టిగేషన్ అనేది రాబోయే దినాల్లో చేస్తారు. ఏమిటి నిర్ధారణ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది, న్యాయం జరగాలనే ఉద్దేశంతో. దీని కొరకే పెద్ద ఎత్తున దేవుని బిడ్డలందరూ వచ్చి అక్కడ నిలబడుతూ వచ్చారు. ఒక వ్యక్తి కొరకు ఇంతమంది నిలబడుతున్నారు అంటే కారణం ఒకటి, తన మీద ప్రేమ, రెండోదిగా క్రైస్తవ ప్రపంచానికి, క్రైస్తవులకు జరుగుతున్న దారుణమైన పరిస్థితుల్లో ఇలాంటి ఆపుట కొరకై, మూడోదిగా ఏంటి అంటే మత ఉన్మాదుల శక్తుల యొక్క ప్రమేయం జరగకుండా ఉండుట కొరకై, ఇవన్నీ జరుగుట కొరకై క్రైస్తవులు ఒక తాటి మీదకి వచ్చారు. వచ్చి వారందరూ రాత్రంతా నిలబడి అక్కడే ఉంటూ వచ్చారు. నేను ఒక సంఘటన నేను మీకు చూపిస్తాను. పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత హైదరాబాద్కి వారు తీసుకెళ్తున్నప్పుడు తీసుకెళ్తున్నప్పుడు హైవే రోడ్లో అక్కడ నుంచి హాస్పిటల్ నుంచి ఎంటర్ అయిందండి. హాస్పిటల్ నుంచి బాడీ ఎంటర్ అవుతా ఉంది. ఆ బాడీ ఎంటర్ అవుతున్నప్పుడు ఎంతమంది ఏడుస్తూ కన్నీరు గారుస్తూ ఉన్న వైపు ఒకటైతే, పోలీస్ వాళ్ళు వందల మంది పోలీసులు అండి, ఆ ప్రజలను అదుపు చేయడానికి అల్లాడిపోతా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా ఇంతగా క్రైస్తవ క్రైస్తవులో ఒక వ్యక్తిని, దైవ జీవన జనుణ్ణి, పాస్టర్ గారిని, అదేవిధంగా మంచి ఆత్మీయుడు, అనేక మంది సుపరిచితమైన వ్యక్తి చనిపోయినప్పుడు ఏమాత్రము వారు ధర్నాలు చేసి బస్సులు తగలబెట్టి ఘోరమైన పరిస్థితులు చేయలే, మౌనంగా ఉన్నారు. ఏంటి అసలు నిజ నిర్ధారణ ఏదో తెలియాలా, నిజ నిర్ధారణ ఏదో జరగాలనే ఉద్దేశంతో దాని కొరకు మౌనంగా ప్రతి ఒక్కరూ పాటిస్తూ వచ్చారు. ఇది క్రైస్తవుల యొక్క సహనమని చెప్పడానికి ఇక్కడ చూసినట్లయితే షఫీ అనే సహోదరుడు, ముస్లిం సహోదరుడు, షఫీ అనే ఒక ముస్లిం సహోదరుడు చెబుతున్న మాట ఏంటంటే, క్రైస్తవుల యొక్క ఓపిక నేను చూస్తే నాకు హ్యాట్స్ ఆఫ్, ఆశ్చర్యం వేస్తా ఉంది. వీరు ఇంత ఘోరమైన పరిస్థితి జరిగినా కూడా అసలు వీరి యొక్క సహనం చూస్తే నాకు ఆశ్చర్యం వేస్తా ఉంది. ఒక వ్యక్తి చెప్పిన విషయము ఆశ్చర్యపరుస్తూ ఉంది. క్రైస్తవ్యము భారతదేశానికి, ప్రపంచమునకు మేలు చేసేదే. దేవుడు చెప్తూ వచ్చాడు, నిన్ను వలన పొరుగు వారిని ప్రేమించుము అనే మాట. ఆయన చెప్పిన మాట ప్రకారమే ఈరోజు క్రైస్తవ్యంలో అనేక మంది మేము ఓపిక కలిగి ప్రతి దానికి నిలబడతా ఉన్నామంటే దేవుని యొక్క మహోన్నత కృప. అదే పరిస్థితి ప్రవీణ్ గారు కూడా దేవుని కొరకు రోషంగా నిలబడ్డాడండి.
బా ఆయన యొక్క భూస్థాపన చర్య ఇక ఎలా ఉంటుంది, ఎంత ఘనంగా ఉంటుందో, వేల మంది ప్రజలు వస్తారు. అస్సలు ఆ ట్రాఫిక్ను కూడా తట్ కంట్రోల్ చేయడం కష్టం. హైదరాబాద్లో జరగబోతున్న భూస్థాపన కార్యక్రమానికి అనేక మంది వస్తారు చీమల్లాగా. ఆ దినాల్లో భక్త్ సింగ్ గారు చనిపోయినప్పుడు ఐదు లక్షల మంది వచ్చారు చూడండి. ఇప్పుడు ప్రవీణ్ గారు కూడా దేవునికి ఇష్టమైన కుమారుడు, దేవునికి ఇష్టమైన వ్యక్తి. దీని కొరకై అనేక మంది రోజు స్పందించడం వలన ఇంత ఒక వ్యక్తిని ఇంతగా గణపరచడం జరుగుతూ వచ్చింది. ఇంతగా దేవుడు గణపరచ, నన్ను గణపరచు వారిని నేను గణపరచు, అది ఎట్టి పరిస్థితుల్లోనైనా తన మరణము ద్వారా దేవుడు ఒక వ్యక్తి తెలియజేస్తాడు. స్టెఫన్ ఉన్నాడు, రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు స్టెఫన్. అయితే దేవుడు తన మరణం గణపర దేవుడు ఆహ్వానించాడు స్టెఫన్ని, రా పైకి రా, నువ్వు ఎలా అయినా చచ్చిపోతావు, కత్తులతో కోయబడి రంపాలతో కోయబడి చంప చచ్చిపోయిన వ్యక్తి. అనేక మంది మరణం ఎలా చనిపోయామనేది కాదు, చచ్చిపోతాం, కానీ ఆ మరణం వలన మనకు మహిమ తీసుకొస్తాడు దేవుడు, తనకు కూడా మహిమ తీసుకొచ్చుకుంటాడు. ఈరోజు ప్రవీణ్ గారి యొక్క మరణం మరణకరమైన, అది బహువేదనకరమైనది, కానీ అది మహిమ కలిగినదిగా ఘనమైనదిగా ఉంది అనేక మంది. ఈరోజు ఇన్ని వేల మంది తన వాక్యాల ద్వారా ఆదరించబడ్డమే కాదు, ఇప్పుడు అందుకే దేవుడు అంటాడు, ఒక జన్మదినమ కంటే మరణదినం మేలు అన్నాడు ఆయన. మరణదినం మేలవుతూ వచ్చింది. చాలామంది బుద్ధి లేని వ్యక్తులు ఆయన చనిపోతే ఎంతోమంది మత ఉన్మాదులు మాట్లాడుతున్న మాటలేంటో తెలుసా? అనేక వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు, వ్యర్థమైన మాటలు. ఇలాంటి పరిస్థితులు కూడా ప్రేమ ఉండదా? అలాంటి వ్యక్తి చనిపోవాలా? అలాంటి వ్యక్తి మరణించాలా? ఏం మనుషులండి మీరు? ప్రేమ లేదా? రేపు నీవు చచ్చిపోవాలి కదా, నీకు ఎంతమంది వస్తారా? ఒకని మరణం ఘనమైనది, నన్ను ఘనపరచువారిని ఘనపరచునన్నారు. ఈరోజు ఆ యొక్క ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయి వేల మంది ప్రజలు రాజమండ్రి ఎన్ని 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 ప్రాంతాల నుంచి, బెంగళూరు, హైదరాబాదు, చెన్నై అనేక మంది తన మీద ఇష్టంతో వచ్చారండి. ఇష్టంతో ఆయన చూడడానికి వచ్చారు. రేపు దిన హైదరాబాద్లో ఒక భయంకరమైన ప్రవాహాన్ని మనం చూడొచ్చు. ప్రవాహం ఇది ప్రేమతో జరిగిన కార్యం. దేవుడు ఆ మరణం ద్వారా ఘనంగా దేవుడు చేసుకుంటాడు. ఘనమైన వ్యక్తిగా దేవుడు ఘనపరుచుకున్నాడు. తన కార్యాన్ని తన యొక్క కుటుంబంలో దేవుడు జరిగించినట్లు, రాబోయే దినాల్లో దేవుడు గొప్ప కార్యం జరిగించినట్టు కూడా మనము ప్రార్థన చేద్దాం. ఆయన యొక్క పరిచర్య చాలా ఉంది.
అనేక మంది పోలీస్ వాళ్ళు కూడా సహకరిస్తామని చెప్తూ వచ్చారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏంటో బయటకు రావాలని చెప్తా ఉన్నారు. ఏదేమైనా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ఆయన మన మధ్య లేడు, మహిమలోనికి వెళ్ళిపోయారు. చాలా వేదనకైన పరిస్థితి. ఆయన మాట్లాడుతున్న మాట పాప నవ్వుతూ నవ్వుతూ మాట్లాడుతున్న మాట ఈరోజు ఆ నవ్వు కనబడట్లేదు. నువ్వెంతగా దేవుని కొరకు చేస్తావో అంతగా దేవుడు గనపరుస్తాడు. దేవుడు గనపరుస్తాడు అంతగా నిన్ను గనపరచకుండా మారడు, మానడు. నీ యొక్క మరణం ద్వారా నీకు మహిమ తీసుకొస్తాడు దేవుడు, ఖచ్చితంగా తీసుకొస్తాడు. నువ్వు దేవుని కొరకు భూమి మీద ఎంతగా చేసావో అది ఎట్టి పరిస్థితుల్లో, అది ఎలాంటి పరిస్థితి, మర్డర్ అయినవా, చంపారా, కొట్టారా, ఎలా యాక్సిడెంట్ చచ్చిపోయి ఎట్లాగైనా కానీ మరణం ద్వారా మహిమను దేవుని తీసుకొస్తాడు. ఈరోజు ఇన్ని వేల మంది వచ్చి ఆయన యొక్క విషయాలను మాట్లాడుతూ అనేక మంది సపోర్ట్గా నిలబడి చేస్తున్నంటే గొప్ప కార్యం కాదా? గొప్ప ఆలోచన కాదా? ఏదేమైనా యూనిటీ, క్రిస్టియన్ యూనిటీ, క్రిస్టియనే కాదు అనేక మంది మనం భావించవచ్చు. చాలామంది విషయంలో ముస్లిమ్స్ మంచోళ్ళు కాదండి, క్రైస్తవులు మంచోళ్ళు కాదండి, హిందువులు మంచోళ్ళు కాదండి, యూదులు మంచోళ్ళు కాదండి అంటా ఉంటాం. ఎవరో వాళ్ళల్లో ఒక్కళ్ళు తప్పు చేసిన దానికి అందరి మంచోళ్ళు కాదనుకోవడం న్యాయమేనా? కాదు. ప్రజలు చాలా మంచోళ్ళు, కాకపోతే కొంతమంది ద్వేషభావన కలిగిన వారు, స్వార్థపూరితమైన వ్యక్తులు, డబ్బు కొరకు ఎదురు చూసి, పేరు కొరకు ఎదురు చూసేవారు మంచి వారిని కూడా చెడగొడతారు. మంచిగా బ్రతుకుదాం, నవ సమాజాన్ని నిర్మిద్దాం. రేపు జరుగు జరు దినాన జరుగుతున్న భూస్థాపన కార్యక్రమానికి హైదరాబాద్ పరిసర ప్రాంతాలు ఉన్నవారు ఖచ్చితంగా అందరూ వెళ్తారు, అందరూ ఇంకా గనపరుస్తారు, దేవునికి మహిమ కలుగుతుంది.